జై శ్రీరామ్. ఈరోజు హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్లో లాయర్ షాపు మా కొడుకు ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడు. అతను దానికి రావడం జరిగింది. ఇక్కడ పావురానికి పావురం దొరికింది. ఇక్కడైతే దీనికి ఏలు కట్ అయినాయి, ఒకటే ఏలు ఉంది చుట్టుకొని. చూడండి, ఇదైతే ఒక్కటే ఏలు ఉంది. వైర్లు అయితే మొత్తం చుట్టుకునేది దీనికి. ఇక్కడ రోజు వాళ్ళు వాటర్ పోసి బియ్యం వేస్తారంట. బియ్యం వేసి ఇది వచ్చింది, ఇక్కడనే ఉన్నది లేవకుండా. వైర్ అయితే ఉంది దీనికి, వైర్ తీస్తున్నాం మేమైతే. ఇది ఎప్పటి నుంటో ఉంది దీనికైతే వైరు. దీనికి దీనికైతే ఒకటే ఏలు ఉంది, మొత్తం కట్ అయిపోయినాయి అవి వైర్ చుట్టుకొని. ఇగో పాపం నర్లాడుతుంది ఇది, లోపలికి పోయినా కుచ్చుకొని ఎన్ని ఏళ్ళు అయినా దీనికి కావచ్చు. ఏళ్ళు ఏలేదు అయిపోయినాయంటే ఇంకా చూడండి, ఈ ఏళ్ళు కూడా ఇంకా తెగిపోవడానికి దగ్గరికి వచ్చింది. ఇగో దీన్ని అయితే అయిపోయింది. వైర్లు అయితే నిన్నమోనే అయిపోయినట్టుంది. ఇంకా వచ్చి తినడానికి అయితే ఇంకా అక్కడ సైడు దానికి ఒకటే కాలు చూడండి ఉంది. వీటికి వస్తున్నాయి, ఒక కాలు ఉన్నవి లేనివి వైర్లు ఉన్నాయి. మరి తీయడానికి తీపించుకోవడానికి వస్తున్నావు మాకు అది తెలియదు, కానీ ఇక్కడైతే వస్తున్నాయి. అగో ఇంకోటి వచ్చింది, మంచిగానే ఉంది అదైతే. దీన్ని చూడు, ఇది ఏళ్ళు దిగిపోవడానికి దగ్గరికి చూడండి. ఇదైతే ఏళ్ళు లోపలికి పోయింది, ఇది తీయడానికి వస్తలేదు. వచ్చేసింది, ఇదైతే వచ్చేసింది. లోపల ఉన్నది చూడండి, ఇది దీని గోరు మొత్తం లోపలికి వెళ్ళిపోయింది. ఇది కూడా ఇంకా కొన్ని రోజులు అయితే ఊసిపోవు. ఇగో ఊరికేనే ఉంది ఇది. దీనికి చూడండి, దీనికి కూడా ఇంకా ఫుల్గా అలాగున్నాయండి. అయితే ఇవైతే చాలా రోజుల సందు ఉన్నట్టున్నాయి ఇవి.
దీనికి కూడా ఇంకా ఏలైతే సగానికి పోయింది. ఈ ఏలైతే ఇగో రక్తం కారుతుంది, తెగిపోవడానికి అయితే స్టా దగ్గరకు ఉన్నది, తీసేసినాం. ఇంక దీనికైతే ఏం కాదు. చూడండి, ఈ దీనిది ఒక ఏలు తెగిపోయింది ఇక్కడ. దీనిది అయితేనో మొత్తం దీనికి ఎన్ని ఉన్నాయి, నాలుగు ఉన్నాయంటే దీనికి ఒకటే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటివి ఉంటే ఏదన్నా చూడండి మీరు, అవి చెప్పవు నోరులేనివి కాబట్టి వదిలేస్తున్నాను. ఓకేనా. మా వాడు అయితే లాయర్ షాప్ ఇక్కడ చూడండి, అవును డ్రెస్ ఉంది ఇక్కడ. అయితే గింజలు వస్తువులు తినడానికి వచ్చినాయి, చూశారు కదా మీరైతే. దీన్ని కూడా వదిలేస్తున్నా. ఇగో కుంటిది వచ్చింది ఇక్కడ చూడండి, తినడానికి. ఇక్కడ వాటర్ పెడితే ఇది ఇక్కడనే వస్తున్నాయి మొత్తం అయితే. మొత్తం పైన నేనైతే ఈరోజే వచ్చిన హైదరాబాద్కు, చూసిపోదామని మా వాడిని. దీన్ని కూడా వదిలేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, పసుపు వేసి కొంచెం వదిలేస్తాను, ఎందుకంటే పసుపు వేసి దీనికైతే రక్తం కడుతుంది. ఇదైతే తీసినాక దీనికి కొంచెం నూనె వేస్తే బాగుంటుంది.
ఇక్కడ పెడతావా వాటర్ కాడ? వాటర్ కాడ పెడతావా?
ఇక్కడైతే డైలీ బియ్యం పోసిరు, నూకలు పోసిరు, ఇక్కడ వాటర్ పెడుతురు, తినడానికి అయితే వచ్చింది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, వదిలేస్తున్నాను నేనైతే. నూనె నూనె పసుపు నూనె పసుపు పెడితే గట్టిగా ఉంటుంది కాబట్టి నూనె పసుపు వేస్తున్నాం దీనికి. గిల్లే ఓకే రైట్. ఓకే ఫ్రెండ్స్, వదిలేస్తున్నాను నేనైతే. ఇక్కడైతే పెడతా, ఉంటుందా వెళ్ళిపోతుందా దాని ఇష్టం కాదు. Okay right, bye. రెండాకనే ఉన్నాయి కుంటివి అయితే, ఇతల పక్క ఉన్నది కుంటిదే, దానికి కాలు లేదు. ఇంకో దానికి కూడా తీసినాం కాబట్టి ఇంకోటి వచ్చింది మంచిది అయితే. మంటలేస్తున్నట్టుంది పన్నేది అదైతే. ఓకే.
<laughs>